నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ పుట్టపర్తి సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలు సంబరంగా నడుస్తున్నాయి వల్ల మన ప్రధాని మోదీ సార్తో సహా దేశంలో ఉన్న అధిరథ మహారథ సెలబ్రిటీలు చాలా మందే హాజరుపడ్డారు నిన్న. సరే, అదట్లా పెడితే ఇవాళ స్మార్ట్ వార్తల ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దామా? సురువైంది ఇందిరమ్మ చీరలు వంచే పేరంటం, కోటి మందికి సర్కారిచ్చే సారే అంటుండు సీఎం. నాగర్ కర్నూలు పట్నంలో పుష్పక ఆటో విమానం, ఇరవై మూడు మంది బడి పిల్లలతోటి గట్టిండు ప్రయాణం. బూతు బొమ్మలు చూస్తుండట branch post master, server connect అయితలేదని ఫోన్లు అవుతుండట చిల్లు. పోలీస్ పాట్రోలింగ్ కార్లో చేసిండ్రు రీల్స్, పోరగాళ్ళ పులుసు తీసి సారీ చెప్పించిర్రు కాప్సు. ధనముంది ప్రతి మడతలో, పట్టుంది ప్రతి పోగులో, ప్రేరణుంది నీలివర్ణ చీరలో, గెలుపుంది ఆమె కళ్ళలో. ఏంది కవిత్వం అనుకుంటున్నారులే. నిన్న తెలంగాణ సర్కారోళ్ళు రాష్ట్రంలో ఉన్న ఆడోళ్ళందరికీ ఇందిరమ్మ చీర పంపిణీ కార్యక్రమం సురు చేసిరు కదా. ఆ చీర ఎట్లున్నది, కట్టుకున్న ఆడోళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎట్లా పెరుగుతాయో చెప్పేటందుకు ఇట్లా కవితా రూపంలో చెప్పిండ్రు సర్కారు వాళ్ళు. పారి చీరలు ఎట్లున్నాయో చూసేద్దాం.
అగో ఎట్లున్నాయి ఇందిరమ్మ చీరలు, మొత్తం కోటి చీరలట. రెండు తీర్ల రంగురంగులలో ఉన్నాయి చీరలు. మొదటి విడతల అరవై ఐదు లక్షల మంది ఆడోళ్లకు ఈ చీరలను, ఇక రెండో మల్క మళ్ళీ ముప్పై ఐదు లక్షల చీరలను పంచుతారట సర్కారోళ్ళు. నిన్న ఇందిరమ్మ జయంతి ఉందని నిన్నటి సందే పంచే ప్రోగ్రాం పట్నంలో మొదలుపెట్టిండు సీఎం రేవంత్ సారు.
శ్రీమతి అశ్విని గారు, రంగారెడ్డి జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, గౌరవ ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా చీరను స్వీకరిస్తున్నారు. శ్రీమతి రేణుక గారు, యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, వారు గౌరవ ముఖ్యమంత్రి గారి అమృతహస్తాల చేతుగా చీరను స్వీకరిస్తున్నారు. శ్రీమతి పుష్పరాణి గారు, కామారెడ్డి జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు గారు అతిథుల చేతుల మీదుగా ఇందిరమ్మ చీరని స్వీకరిస్తా ఉన్నారు. శ్రీమతి అజయ లక్ష్మి గారు, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, జిహెచ్ఎంసీ మేయర్ గారు మరియు మంత్రుల చేతుల మీదుగా ఇందిరమ్మ చీరని స్వీకరిస్తా ఉన్నారు.
అయితే ఫస్ట్ వంచే అరవై ఐదు లక్షల చీరలన్నీ పల్లెటూర్లు, తండాలు, గూడాలు, చిన్న చిన్న ఊర్లలోనే వంచుతారట. ఇక తర్వాత రెండో మల్క మార్చి ఫస్ట్కెళ్ళి మార్చి ఎనిమిది దాకా, అంటే మహిళా దినోత్సవం దాకా పట్నాలలో వంచిపెట్టే ప్రోగ్రాం నడుస్తుందట. మరి ఇదివరకున్న సర్కారు వాళ్ళు బతుకమ్మ పండుగ అప్పుడు చీరలు వంచిర్రు, పండుగ లేదు పబ్బం లేదు, గిప్పుడెందుకు వంచుతున్నారంటే,
తెలంగాణ ఆడబిడ్డలకు ప్రజాప్రభుత్వం పెడుతున్న సారే ఈ చీర.
ఈ ఇందిరమ్మ చీర ఇందిరమ్మను స్మరించుకుంటే ఎక్కడ లేని వెయ్యి ఏనుగుల శక్తి మనకు వస్తుంది.
అయితే మరి ఈ ఇందిరమ్మ చీరలు ఎట్లుంటాయో, నాసిరకంగా ఉంటాయో మంచిగుంటాయో అని చాలా మంది అనుమానపడుతున్నారు. మనదాకా వస్తాయో రావో అని కూడా అనుకుంటున్నారని ఇట్లా అన్నాడు.
ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఎవరు రాలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఆడబిడ్డకు చీర చేర్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, సీతక్క గారు తీసుకుంటారు.
చూసిర్రా, మన ఆడోళ్ళు ఈ చీరలను కట్టుకుంటే ఇంత ఆత్మవిశ్వాసంతో అవుపడతారని సచివాలయంలో ఈ వీడియోని ప్రదర్శించిర్రు. మరి పట్టుపోగులేసి అల్లిచ్చిన చీరలు మంచిగున్నట్టున్నాయి. పనిలే పని మన మహిళా మంత్రులకు, మంత్రుల ఇంటోళ్ళకు కూడా వంచి పెడితే వాళ్ళు కూడా మురిసిపోదురు కదా సారు.
పేరు పేరున వాళ్ళందరికీ సీతక్క బాధ్యతగా చేర్చాలి. వాళ్ళకి లేదు, మా మంత్రుల భార్యలకు అంటారు కానీ పంపిస్తే వీళ్ళు కట్టుకునేటట్టున్నారు. సో అట్లా మరి సీతక్క అదనంగా మంత్రులు ముఖ్యమంత్రి గారి కుటుంబాలకు కూడా ఒకవేళ చీరలు అందిస్తా అంటే నాకేం అభ్యంతరం లేదు.
అగో బరువంతా మంత్రి సీతక్క నెత్తి మీద పెట్టిండు. ఇక పంపించకుంటే నారాజు గారా, పంపిస్తుండొచ్చు. మొత్తానికైతే ఇందిరమ్మ చీరల పంచుడు ప్రోగ్రాం అట్లా షురువైంది.
వెనకటి జమానా కాలంలో పుష్పక విమానాలు ఉండేటియట. ఆ పుష్పక విమానంలో ఎంతమందికి కూసున్నా ఇంకొక్కరు కూసునేందుకు జాగా కూడా ఉండేదట. అసోంటి పుష్పక విమానాలు ఇప్పుడు లెవ్వనే అనుకుంటున్నారు చాలా మంది. కానీ ఆకారం మార్చుకొని ఆటోల రూపంలో మన కండ్ల ముంగట్నే తిరుగుతున్నాయి వాళ్ళ ఇప్పుడు కూడా. ఎట్లనో ప్రత్యేకంగా చెప్పే పని లేదు కానీ శాంపుల్కు మళ్ళీ ఆటో పుష్పక విమానం ముంగటికి వచ్చింది. సుషదమాయిగా
ఇగో ఇదే మేం చెప్తున్న పుష్పక ఆటో విమానం. ఎందుకట్లా అంటే సెవెన్ సీటర్ ఆటోలో ఎంతమంది పిల్లలు ఎక్కిర్రో లెక్కేస్తే అది కరెక్టా కాదా అనేది మీకే తెలుస్తుంది. ఇక లెక్కేయర్రి మీరు కూడా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, అమ్మ వెళ్తూనే ఉన్నారు కదా ఇంకా. పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు. ఈ డ్రైవర్ ఒళ్ళే కూర్చున్న సంటంతో కలిపితే మొత్తం ఇరవై మూడు అయిపోయినరా. ఇంకేడన్నా ఉన్నారా? చూసిర్రా, చికెన్ సెంటర్కు బాయిలర్ కోళ్ళను డెలివరీ చేసే బండ్లే కోళ్ళనేసి ఊకినట్టు ఒక్క ఆటోలనే ఇరవై మూడు మంది బడి పిల్లల్ని ఎక్కించి కొంటపోతుండే ఈ డ్రైవరు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో రోడ్డు మీద ట్రాఫిక్ పోలీసు వాళ్ళు తనిఖీలు చేస్తుంటే అవుపడ్డ ఈ సీన్ చూసి అక్కడి పోలీసు వాళ్ళు షాక్ అయ్యారు.
ఆటోలెక్కిన పిల్లలందరినీ దించి ఇంకో రెండు బండ్లు మాట్లాడి ఇండ్లకు పంపి ఆటోని సీజ్ చేపించిండు ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్ సారు. ఉసుక్కున ఈ ఆటో అదుపు తప్పితే ఏంది కథ? మీ పైసల సంపాదన ఏందో గాని పోరగాళ్ళ పానాలు గాలి దీపాలు లెక్క పెడితే ఎట్టనే అన్నలో. జర గింతింత మందిని గుంటపోడు బంద్ చేయర్రి. ఏదన్నా జరిగినాక బాధపడే కంటే ముందు జరగకుండా చూసుకుంటూ బెస్ట్ కదా. ఇక ఇట్లా ఇంకెవరన్నా పిల్లగాళ్ళ పానాలతోటి చెలగాటం ఆడితే ఖబర్దార్ అని వార్నింగ్ ఇచ్చిర్రు నాగర్ కర్నూలు పోలీసోళ్ళు.
ఆహా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలంటే సర్కారు ఉద్యోగంలో సౌలభ్యాలు, సదుపాయాలు, సౌకర్యాలు అయితే ఇంకే పని చేసినా ఉండవు గాక ఉండవు వల్ల. ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా సరే ఆ వ్యవస్థే వేరుంటది. ఎప్పుడొచ్చినా ఎంతసేపు చేసినా వచ్చి ఏం చేసినా అడిగేటోళ్ళు ఉండనే ఉండరు అసలు. గంతెందుకు, ఇంటికి ఆఫీస్కు తేడా తెలవనంత ఫ్రీడమ్ ఉంటుంది కొందరికి ఇట్లా.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది, పుట్టింది పెరిగింది ఎందుకు? అందుకే అనుభవించు రాజా.
ఆహా, చూసిర్రా సారు ఎట్లా ఎంజాయ్ చేస్తుండో. ఆ ఏం అవపడుతుంది ఆడ చూస్తందుకు, అంత మస్క మస్కనే చేసిర్రు కదా అని అంటారేమో. చూపెట్టే బొమ్మలు కావు మరి సారు చూసేటి, సెన్సార్ కత్తెరేసే బొమ్మలు చూస్తుండు స్మార్ట్ ఫోన్లనే. కాకినాడ జిల్లా తాళ్ళరేవు పోస్టాఫీస్ల బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ సారట ఈయనే, పేరు కృష్ణమోహను. పోస్టాఫీస్కు పనిబడి వచ్చిన ఖాతాదారులను గంటల కొద్ది నిలబెట్టి ఫోన్ల నీలి బొమ్మలు చూసుకుంటా జాలీగా తన్మయత్వం పొందుతుండట సారు. అయ్యో ఏంది సారు ఇంతసేపు నిలబడాలి మేము అని ఎవరన్నా ధైర్యం చేసి అడిగితే, ఏ ఊరుకోండాయా, నేనేమన్నా ఫోన్లో సినిమా చూస్తున్నానా, అవతల సర్వర్ పనిచేయట్లేదు, కంప్యూటర్లు కనెక్ట్ కావట్లేదు, కనిపించట్లా అని కాకమ్మ కథలు చెప్పి ఉల్టా దబాయిస్తున్నట. అయితే సర్వర్ పని చేయకుంటే స్మార్ట్ ఫోన్లో బూతు బొమ్మలు చూడమని చెప్పిర్రా మీకు? కంప్యూటర్లతో కాకుంటే పెన్నులు, పుస్తకాలు, రిజిస్టర్లతో మాన్యువల్గా చేసే పనులు కూడా ఉంటాయి కదా మీ తానా, అదే చేయొచ్చు కదా గీ పని చేసే కంటే అని అడిగితే,
వచ్చాక నేను ఇలా జరిగింది, నా మీద ఎలిగేషన్స్ వచ్చాయి, మీరు నేను ఏం యాక్షన్ తీసుకోవాలో మా వాళ్ళు అడిగాను. వాళ్ళు మా ఎస్పీ గారు రావాలండి. ఇంకా నేను నేను ఎంప్లాయీని కదా సార్, డిపార్ట్మెంట్ని అడిగాను, ఇలా నా మీద ఎలిగేషన్ వచ్చింది, నేను ఏం చేయనంటే మేము చెప్తాం.
అగ్గో ఎవ్వలో తన మీద కంప్లైంట్ ఇచ్చుడేంది, నాకు నేనే ఇచ్చుకుంటా కంప్లైంట్ అని సారే తన పై అధికారులకు ఫోన్ చేసి నా మీద గిట్ల ఆరోపణలు చేస్తున్నారు సార్ అని సెల్ఫ్ కంప్లైంట్ ఇచ్చుకున్నట. అయితే మేము చూస్తాంలే అని ధైర్యం ఇచ్చిరట ఈ సారోళ్ళ సార్లు కూడా. అందం తప్పిన పీనిగా ఎత్తుకపోంగా ఏదో చేసిందన్నట్టు పోస్ట్ ఆఫీస్లో డ్యూటీ చేసుకుంటా పోర్ని వీడియోలు ఫోటోలు చూసుడే కాకుండా ఉల్టా దబాయిస్తుండని మస్తు తిడుతున్నారు సార్ చేస్తున్న పెంట పని చూసిన వాళ్ళంతా. కానీ తంతే బూరల బుట్టల పడ్డట్టే అంటారు చూడు, సరిగ్గా అట్లనే ఉంటాయి కొందరు సర్కారు ఉద్యోగులకు దొరికే సౌలభ్యాలు కూడా.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది, పుట్టింది పెరిగింది ఎందుకు? అందుకే అనుభవించు రాజా.
మనం ఎన్నడన్నా తిరుపతికో, శ్రీశైలానికో, వేములవాడకో, యాదగిరిగుట్టకో పోయి దేవుని దర్శనమైనాక ప్రసాదాలు కొంటాం. పది లడ్డూలు కావాలంటే పది లడ్డూలే ఇస్తారు. ఐదు పులిహోర పొట్లాలు ఇయ్యమంటే ఐదే ఇస్తారు. ఇట్లా ఏది అడిగినా సరే మనం అడిగినంతనే ఇస్తారు. అయితే భద్రాచలం రాముల వారి గుళ్ళె ప్రసాదాల లెక్క వేరే నడుస్తుందట. కిలో చక్కెర పొంగల్కి నాలుగు వందలు కడితే ఆరు కిలోల చక్కెర పొంగలి పార్సల్ కడుతున్నారట. అగో అదేం లెక్క మరి, అరుచుకోనద్దుమా. రామ రామ, భద్రాద్రి రాములవారి గుళ్ళె చక్కెర పొంగలి ప్రసాదం కిరికిరి పెద్దగానే ఉంది కదా. ప్రసాదం అమ్మకంలో ఆగం కథ అవుతుందని కొత్తగా టాక్ బయటపడ్డది లేటెస్టుగా. అసలు ముచ్చటేందంటే భద్రాచలం రాములవారి గుళ్ళె ఐదు కిలోల చక్కెర పొంగలి కావాలని శ్రీనివాస్ అనే ఓ భక్తుడు రెండు వేలు కట్టిండట. కిలోకు నాలుగు వందల చొప్పున ఐదు కిలోలకు రసీదు కూడా రాసిచ్చిర్రు గుడోళ్ళు. ప్రసాదాలు తయారు చేసే ప్రసాదశాలల్లో చక్కెర పొంగలి తయారైంది. గరం గరం చక్కెర పొంగలిని హాట్ బాక్స్లో ప్యాక్ చేసి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళ చేతికిస్తే ఇద్దరు కలిసి మోసుకపోతుంటే గుళ్ళె కావాలన్న స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బంది వాళ్ళకు అనుమానం వచ్చి తనిఖీ చేసిర్రు. బాక్స్ నిండా చక్కెర పొంగలుంది. రసీదు చూస్తే ఐదు కిలోలకే రాసుంది. అగో ఐదు కిలోలంటే గింతగనం ఎందుకుంటదని అనుమానంతోటి కాంటకాడి గుంటపోయి బాట్లేసి జోకిస్తే ముప్పై రెండు కిలోల బరువు దూగింది చక్కెర పొంగలి. మరి ఇదేం లెక్క, ఐదు కిలోలు ఆర్డర్ ఇస్తే ముప్పై రెండు కిలోలు ఎట్లయింది అని అధికారులను అడిగితే ముడి సరుకుల రూపంలో వస్తువులు ఇస్తే తయారు చేపించినప్పుడు దిట్టం ప్రకారం బరువు పెరుగుతుంది కదా అని లాజిక్ చెప్తున్నారట అధికారులు. అంటే కిలో చక్కెర పొంగల్ ఆర్డర్ ఇస్తే అది తయారైనాక ఆరు కిలోలు అవుతుందని చెప్తున్నారు. మరి అట్లయితే తయారైన చక్కెర పొంగలినే జోకి రేటు కడితే ఏ బాధ ఉండదు కదా అంటే ఏమో ఇది ఎప్పటి సంది నడుస్తున్న పద్ధతో మనకు తెలియదు కానీ రామాలయంలో కొంతమంది అధికారుల కనుసన్నలనే నడుస్తున్న భాగోతం ఇది అని అంటున్నారట ఇంకొందరు. తక్కువ ఖర్చుతోటి చక్కెర పొంగలి చేపిచ్చి బయట పెండ్లిళ్ళు, పేరంటాలు, హోటళ్లకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని టాకినొస్తుంది. కానీ అసోంటిది ఏం లేదు, ఇది దిట్టం ప్రకారం వచ్చే లెక్కే అని ప్రెస్ నోటు విడుదల చేసి పంచాదికి ఎండు కారటేసే ప్రయత్నం చేస్తున్నారట అధికారులు. మరి ఇది స్కామా, సిబ్బంది చేతివాటమా, లేకపోతే వట్టిగా పుట్టిన లేనిపోని అనుమానమా అన్న సంగతి ఇంకా తేలలేదు. కానీ ఏందో ఏమో ఈ నడుమంతా దేవుళ్ళ ప్రసాదాలు కానుకల స్కామ్లే నడుస్తున్నాయి కదా వల్ల. బయట పరిస్థితులు బాగలేవు, సమాజంలో ఆడపిల్లలకు సరైన రక్షణే ఉండలేదు. ఏ కామాంధుడు కన్నెత్తాడో, ఏ దుష్టుడు చెడు దృష్టితోడు చూస్తాడో తెలియని కాలం నడుస్తుంది. అట్లా అని భయపడి మన పిల్లలను బయటకు పంపించకుండా ఊరుకుంటున్నామా అంటే అట్లా కూడా ఏం లేదు. వాళ్ళకి ఎటువంటి ఆపద రాకుండా ఇంట్లున్నా బయటికి పోయినా ఎటన్నా పంపించినా ఎప్పటికప్పుడు కంటికి రెప్పోలుగా కనిపెడుతుంటాం. ఎవరన్నా మన పిల్లల తెరువుకొస్తే తెలిసిన వాళ్ళకో పోలీసు వాళ్ళకో చెప్పి వాళ్ళ పని పడతాం కూడా. కానీ కన్న బిడ్డను బయటికి పంపే ధైర్యం లేక రెండేండ్ల సంధి ఇంట్లోకెళ్ళి బయటికి రానియలేదట గీ తల్లి.
మనకెన్నడన్నా వరుసగా ఒక నాలుగైదు రోజుల పాటు జ్వరం వచ్చి ఇంట్లోకెళ్ళి బయటికి పోకుంటేనే పానమంతా ఏటో అనిపిస్తుంది. మనల్ని దాటి ప్రపంచం ముంగటికి దూసుకుపోతుందేమో, మనం వెనుకబడుతున్నామేమో అనే ఫీలింగ్ కూడా వస్తుంది. అసొంటిది రెండేండ్ల సంధి ఈ బుజ్జి ఇంట్లోకెళ్ళి కాలు బయట పెట్టలేదట. కాదు, పెట్టనీయలేదట బుజ్జమ్మోళ్ళ తల్లి. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర చక్రపాణి వీధుల బయట పడ్డది ఈ ముచ్చట. రెండు వేల ఇరవై రెండుకెళ్ళి నిన్నటిదాకా బయట కాలే పెట్టలేదట చదువు బంద్ చేసిన ఈ మౌనిక అనే బుజ్జి. ఎవరిని కలిసేది లేదు, మాట్లాడేది లేదు, పలకరించే ప్రసక్తే లేదు. తల్లే లోకం, ఇల్లే సర్వస్వం. ఎండపొడ తలగకుండా బందీ లెక్క బతికెళ్ళ తీస్తుందట. కరెంటు కనెక్షన్ కూడా తీసేపించిందంటే చూడుర్రిగా. ఈ ముచ్చట ఇంటి పక్కోళ్ళకి ఎరకైతే శానా మాటలనే తల్లితోటి పంచాది పెట్టుకున్నారట, పిల్లనట్ల చేస్తే ఎట్లా అని. కానీ అడిగినోళ్ళనల్లా తిట్టి సాపిచ్చి నా పిల్లకేమన్నైతే ఎట్లా అని మర్రబడేదట ఈ బుజ్జోళ్ళ తల్లి భాగ్యలక్ష్మి. మొన్న ఆ ఏరియా అంగన్వాడోళ్ళకు తెలిస్తే ఐసీడీఎస్పీఓ రాజేశ్వరి మేడానికి, జూనియర్ సివిల్ కోర్టు న్యాయాధికారికి, ఎంఆర్ఓకు, ఎంపీఓలకు, పోలీసోళ్ళకు తెలియజేస్తే అందరు వచ్చి బుజ్జిని బయటకు పట్టుకొచ్చిర్రు ఇట్లా. పాపం అడుగు తీసి అడుగేసే పరిస్థితే లేకుండా వాసిపోయినట్టున్నాయి కాళ్ళు కూడా. తీసుకుపోయి కౌన్సిలింగ్ ఇచ్చిండు జడ్జి సారు. తల్లిని విశాఖపట్నం మానసిక ఆరోగ్య కేంద్రానికి పంపి బుజ్జిని శ్రీకాకుళం బాలల సంరక్షణ కేంద్రానికి పంపించిరట. కానీ భయపడేటోళ్ళని ఇంకా భయపెడుతుంది సమాజం అన్న నిజం తెలవక ఆ భయంలోనే బతికెళ్ళ తీసుడేగాక బిడ్డను కూడా ఆ భయం బాయిల్నే పెంచుదామని చూసింది. అదృష్టం బాగుండి బయటపడ్డది. కానీ బయటికి వచ్చిన ఆ బుజ్జి కూడా నాకేం ప్రాబ్లం లేదంకుల్ అని జడ్జి సార్తో చెప్పుడే ఇంకా గమ్మత్ అనిపించబట్టింది.
నువ్వు బాగానే ఉన్నాను, నాకు చాలా శుభ్రంగా చదువుకున్నాను, అదే స్టేట్మెంట్ ఇచ్చేసేయండి. అదే స్టేట్మెంట్ ఇచ్చేసి నేను రాసుకుని పంపించేస్తాను నీకు. ఇక్కడ కాదుగా, ఎక్కడ పడితే అక్కడ తీసుకోవడానికి ఉండదు కదమ్మా, కోర్టు దగ్గరే ఇవ్వాలి.
ఏం చెప్పి బ్రెయిన్ వాష్ చేసి ట్యూన్ చేసిందో ఆ తల్లి పాపం. కత్తి వాడడం మొదలు పెడితే నాకన్నా బాగా ఎవ్వడు వాడలేడు అని మిర్చి సినిమాల ప్రభాస్ అన్న డైలాగ్ ఉన్నట్టు ఏదైనా వస్తువే కానీ సర్వీసే కానీ ఫ్రీగా దొరుకుతుందంటే మన దేశ పొల కంటే బాగా ఇంకే దేశం వాళ్ళు వాడలేరేమో. సూది బెజ్జం అంత సంధిస్తే ఏనుగు పట్టే అంత పెద్దగా వేస్తారు మరి. ఇగో ఎయిర్పోర్టులల్లా శాతగాని పెద్ద మనుషుల కోసం ఏర్పాటు చేసిన చక్రాల కుర్చీలను ఎట్లా వాడేస్తున్నారో చూడుర్రి మనోళ్ళు.
ఏ దేశమేగినా ఏ పీఠమెక్కినా పొగడరా నీ తల్లి భూమి భారతి నేను గర్వంగా చెప్పుకునేటట్టు ఉండేటోళ్ళు మనోళ్ళు ఎక్కడ పోయినా కూడా. కానీ ఇప్పుడు అంతా ఇజ్జత్ తీసే పనులే చేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే ఇగో గీ చక్రాల కుర్చీల లైన్లు చూడు రూపారి.
చూసిర్రా, అమెరికాలో ఓ ఎయిర్పోర్ట్లా ఓ చైనోడు చూసి ఫోన్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిన వీడియో ఇది. నడవశాత కాని పెద్ద మనుషులు దివ్యాంగుల కోసమని ఎయిర్పోర్ట్లలో వీల్ చైర్లు ఏర్పాటు చేస్తే అసలుల కంటే ఎక్కువ శాతనైనోళ్ళు యూత్ పోరగాళ్లే వీల్ చైర్లు వాడుకుంటున్నారట గిట్లా. భారత్ అమెరికాల నడుమ జర్నీ చేసేటోళ్ళ దాంట్లో నూటికి ముప్పై మంది ఇట్లనే వీల్ చైర్లను వాడుతున్నారట. మరి ఎందుకు ఇట్లా అంటే వీల్ చైర్లలో కూర్చునే శాతగానోళ్ళకు ప్రత్యేక సేవలు ఉంటాయి కదా పెద్ద మనుషులకి ఇట్లా. ఇక అదిగాక లగేజీలు గుంజుకపోయే అక్కడ కూడా ఉండదు, మీదనే పెట్టుకొని నిమ్మలంగా కూర్చొని చేతులతో దొబ్బుకుంటా పోవచ్చు. పెయ్యి దాచుకుని వంగలేని వాళ్ళు ఎవరో మొదలు పెడితే ఇక వాళ్ళని చూసి ఒకలేనిక ఇంకోళ్ళు శాతనైన వాళ్ళు శాతగానోళ్ళు అంతా ఇదే పని పడుతున్నారట. ఈ వీడియో చూసి వీల్ చైర్లను ఫ్రీగా ఇవ్వకుండా ఓ ఐదు వేల కిరాయి పెడితేనే రోగం తిరిగినట్టు అయితే తీసుంటోళ్ళకని మస్తు గరమవుతున్నారు ఇంకొందరు. కానీ ఎక్కడికి పోయినా మనోళ్ళ వాడకం అయితే మస్తు ఉంటుంది పో. మంచైనా షెడ్ అయినా అన్నిట్లలో మనోళ్ళే ఫస్ట్ ఉంటారు.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV nine.